హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న పప్పు చిల్లర పోగు చేసి ప్రియాకి సైకిల్ కొన్న వీడియో బాగా వైరల్ అయింది. మంచి వ్యూస్ వచ్చినాయి. Thank you so much. పిల్లలకి సైకిల్ మాత్రమే కొంటే సరిపోదు, కొన్న దగ్గర నుంచి దుంప దించి వదిలిపెడుతుంది సైకిల్ దొక్కాలని. ఒక రోజు బాగా చల్లగా ఉంది, 2 రోజులు వర్షం పడింది. ఇవాళ కొంచెం టెంపరేచర్ బాగుంది, అందుకే సైకిల్ దొక్కిస్తున్నాం కిందకి తీసుకొచ్చి. సైకిల్ తో పాటు హెల్మెట్ కూడా కొన్నాం. పిల్లలు మాత్రం ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి సైకిల్ దొక్కేటప్పుడు. పిల్లలు హెల్మెట్ పెట్టుకోకుండా కాప్స్ కు దొరికారంటే $25 నుంచి $200 ఫైన్ వేస్తారు. మన దగ్గర కార్ డ్రైవ్ చేస్తూ సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా ఇంత ఫైన్ ఉండదు. పిల్లలు సైకిల్ దొక్కేటప్పుడు పేరెంట్ are Guardian ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా తోడుండాలి, లేకపోతే అస్సామే. సైకిల్ దొక్కడానికి లేదా వాకింగ్ are jogging చేయడానికి పక్కన వాకింగ్ ట్రైల్ ఒకటి ఉంటది. ఇలా రోడ్డు మీద మాత్రం సైకిల్ దొక్కకూడదు ఎప్పుడు. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, స్ప్రింగ్ తర్వాత చెట్లకు ఆకులు రావు, ఫస్ట్ పువ్వులు వస్తాయి. అదే మ్యాజిక్. అమెరికాలో చెట్లకే కాదు, ఇలా నేల మీద ఉన్న గడ్డిలో కూడా పువ్వులు వస్తాయి. పిల్లలు సైకిల్ దొక్కడానికి కూడా ఇన్ని రూల్స్ ఉన్నాయని తెలిస్తే అసలు నేను వచ్చేవాడినే కాదు, ఊరికే అంటున్నాను. ఇంత కఠినమైన రూల్స్ ఏంటని తలపట్టుకునే బదులు ఇవన్నీ మన కోసమే అనుకుంటే ఏ బాధ ఉండదు. మామూలు టైంలో అమెరికన్లు అసలు బయట కనపడరు, కానీ ఇప్పుడు మాత్రం తెగ తిరుగుతారు. మా బుడ్డిదాన్ని సైకిల్ దొక్కేయాలి. Please like and subscribe. Bye.